ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓంకార స్వరూపుడు, త్రిమాతల త్రిమూర్తుల స్వరూపుడు, నిరాకార సాకార రూపమైన రూపాతీతుడు గుణాతీతుడైన సకల దేవత పరబ్రహ్మ స్వరూపుడు పరమయోగీశ్వరుడు brahmachari మహర్షి సద్గురు శ్రీ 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 ప్రేమానంద స్వాముల వారి పాదపద్మములకు, గురుదేవుల పాదపద్మములకు సాష్టాంగ దండ ప్రణామములు. brahmachari శివానంద స్వాముల వారికి, brahmachari అమృతానంద స్వాముల వారికి, brahmachari చిదానంద స్వాముల వారి పాద పాదకమలములకు నమస్కారములు. గురుదేవులు త్రిమూర్తి స్వరూపుడు. బ్రహ్మదేవుడు తన నాలుగు ముఖాల ద్వారా వేదములు వేదముల యొక్క సారమును బోధిస్తూ ఉంటాడు. అలాగనే గురుదేవుడు బ్రహ్మస్వరూపమై అనంతమైన జ్ఞాన భాండాగారాన్ని మనకు బోధిస్తూ మనల్ని ముక్తి మార్గాన పయనింపజేస్తున్నారు. భక్త శిష్యాదులలో సకల అజ్ఞాన ఆవరణములను తొలగిస్తూ శివుడై ఉన్నాడు. భక్తులను చెడు మార్గంలో ప్రయాణించకుండా సన్మార్గంలో పయనించు పయనింప చేయిస్తూ జ్ఞాన బోధ చేస్తూ విష్ణుమూర్తి అయి ఉన్నాడు. కావున గురుదేవుడు రూపమునకు గుణమునకు అతీతుడు, రూపాతీతుడు రూపాతీతుడు గుణాతీతుడైన ఆ పరబ్రహ్మ స్వరూపమే మన గురుదేవుడు. సర్వశృతి శిరోరత్న విరాజిత పదాంబుజం వేదాంతార్థ ప్రవక్తారం తస్మాత్ సంపూజేద్ గురుం. సర్వశృతి శిరోరత్న, గురుదేవుల పాదకమలములు రత్నముల వలె ప్రకాశించుచుంటాయి. అది ఎలాగనగా వేద వేదముల ఉపనిషత్తుల సారమంతయు గురుదేవుల పాదకమలములందు రత్నములే ప్రకాశించుచున్నాయి. గురుదేవుడు ధర్మస్వరూపుడు, సాధుగుణ ధర్మస్వరూపుడు. జర జన్మ జరా మృత్యు తొలగిస్తూ భక్తులను రక్షిస్తూ ఉంటాడు. భక్త మనోభీష్టములను నెరవేరుస్తూ ఉంటాడు. మన ఆశ్రమంలోకి వచ్చినటువంటి అనేక భక్తుల సమస్యలను పరిష్కరిస్తూ తొలగిస్తూ వారికి సంతానమును ఉద్యోగమును ప్రసాదిస్తూ వారి యొక్క మనోభీష్టములు నెరవేరుస్తున్నటువంటి భక్త మనోభీష్ట వరప్రదాయకుడు, భక్త వత్సలుడు, ధర్మస్వరూపుడు.
విభూతిధారి అయినటువంటి శ్రీ గురుదేవులు పరమయోగీశ్వరుడు, మహాపురుషుడు, పుణ్య తపోశీలవంతుడు, అఖండ బ్రహ్మచర్య వ్రతుడు, సాధు సద్గుణ సనాతన ధర్మ స్వరూపుడు అయిన వారి పాద కమలములు రత్నముల వలె ప్రకాశించుచున్నవి. గురుదేవుల అనుగ్రహం వలన భక్తుల హృదయాంతరాలలో ఉన్నటువంటి సకల అజ్ఞాన ఆవరణములు తొలగి దివ్య జ్ఞాన జ్యోతులను వెలిగిస్తూ వారి మనందరి చేత సనాతన ధర్మమును ఆచరింపచేయిస్తూ మనందరికీ ముక్తి మార్గమును ప్రసాదిస్తున్నారు. గురుదేవులు పాదకములు రత్నములే ప్రకాశించుచున్నవి. గురుదేవులు అఖండ బ్రహ్మ దీక్ష తపోధనులై, ధర్మస్వరూపులై, సత్య స్వరూపులై మన అందరికీ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రబోధాలు చేస్తూ మన జన్మ తరింపజేస్తున్నారు. అట్టి సద్గురువు ఎడల మునుపు ఒక మహా చక్రవర్తులు గురుదేవుల పాదకమలములకు ఏమి సమర్పించుకున్నారో వారి గురించి మనం తెలుసుకుందాం. శరీరమింద్రియం ప్రాణమర్థ స్వజన బాంధవాన్ ఆత్మధారాధికం సర్వం సద్గురుభ్యో నివేదయేత్. పూర్వము జనక మహారాజు యజ్ఞవల్క మహర్షి అయినటువంటి సద్గురు పాద సన్నిధికి వెళ్ళి యజ్ఞవల్క మహర్షుల వారి అమృత జ్ఞానబోధలు వినేవారన్నమాట. ఆ స్వాముల వారు జనక మహారాజులు వచ్చేంత వరకు స్వాముల వారు ఉపన్యాసము ఆపి తర్వాత బోధన చేసేవారు. అది శిష్యులలో కొంచెం అసూయ కలిగించింది. జనక మహారాజులు వచ్చేంత వరకు గురుదేవులు ఆగి ఉపన్యాసం బోధ చేయడం వలన వారికి కొంచెం అసూయ కలగడంతో వారి అసూయను తొలగించుటకు యజ్ఞవల్క మహర్షుల వారు వారి యోగశక్తితో జనక మహారాజు సామ్రాజ్యములోని చుట్టుపక్కల గ్రామ ప్రజల యొక్క కుటీరంలో తగలబడినట్లుగా, ఆశ్రమ పరిసరాల్లో కుటీర పరిశ్రమ కుటీర ఆశ్రమాలు తగలబడినట్లుగా సృష్టించెను. అక్కడ ఉపన్యాసం వింటున్నటువంటి అనేక మంది శిష్యులందరూ, అయ్యో మా కుటీరములు తగలబడి ఉన్నాయి, మాకు సంబంధించినటువంటి పుస్తక పురాణ గ్రంథాలు వస్త్రాలు అన్నీ కాలిపోతాయని చెప్పేసి స్వాముల వారి యొక్క ఉపన్యాసం వినకుండా వెళ్ళి వారి వారి వస్తువులను సంరక్షించుకుంటారన్నమాట. అప్పుడు అక్కడికి వచ్చి, గురుదేవా మా యొక్క వస్తువులను మేము సంరక్షించుకున్నాము, అగ్నికి ఆహుతి కాలేదు అని తెలియపరుచుకుంటారు. అప్పుడు యజ్ఞవల్క మహర్షుల వారు జనక మహారాజును, ఏం నాయనా ఇంతమంది భయభక్తులతో వెళ్ళి వాళ్ళ యొక్క వస్తువులను సంరక్షించుకున్నారు కదా, నీ సామ్రాజ్యము నీ సామ్రాజ్యంలోని ప్రజలందరి కుటీరములు తగలబడుచున్నవి, మరి నువ్వు నిశ్చింతంగా ఉన్నావే నా దగ్గర అని అడుగుతారనమాట. గురుదేవా మీరు పరమయోగీశ్వరులు, త్రిమూర్తి స్వరూపులు, శివస్వరూపులు, మీ యొక్క అనుగ్రహం పొందుటకే నేను మీ యొక్క పాద సన్నిధికి నేను విచ్చేసిన్నాను. నా యొక్క సర్వ బాధ్యతలు మీ నా యొక్క సమస్తము మీ పాదాలకు సమర్పించుకున్నా. నా తనువు మనువు మాన ప్రాణాలన్నిటిని మీ పాదాల దగ్గర సమర్పించుకున్నా. నాకు ప్రాప్తించిన గతించిన అది మీ యొక్క అనుగ్రహమే. మీ అనుగ్రహం లేనిది నేను ఏమి కోల్పోను. మీ అనుగ్రహం వల్ల సర్వం నేను పొందుతానని నా ఆత్మవిశ్వాసాన్ని తెలియపరచుకుంటారు. అప్పుడు తెలుస్తుంది జనక మహారాజుల యొక్క భక్తి విశ్వాసాలు. ఓం శాంతి శాంతి శాంతి.